Hello everyone, welcome to my channel Chaitanya Rekha Vlogs. ఈరోజు నేను సొరకాయ రొయ్య పొట్టు కూర చేసి చూపిస్తున్నాను. అందుకు కావలసిన ఇంగ్రీడియంట్స్: ఒక సొరకాయ, కొత్తిమీర, ఒక కప్పు సన్న రొయ్య పొట్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆరు టమాటాలు, జీలకర్ర, రెండు స్పూన్ల కారం పొడి, రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, నాలుగు పచ్చిమిరపకాయలు, మూడు ఆనియన్స్. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ హీట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో కడిగి పెట్టుకున్న రొయ్య పొట్టుని అందులో వేసి వేయించుకోవాలి. ఈ రొయ్య పొట్టుని బాగా వేయించుకుందాం. రొయ్య పొట్టు ఎర్రగా వేగిన తర్వాత దాన్ని ఒక చిన్న ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే ప్యాన్లో నాలుగు స్పూన్ల నూనె వేసుకొని ఫస్ట్ త్రీ ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులో పోపు దినుసులు అవసరం లేదండి, ఓన్లీ జీలకర్ర అయితే సరిపోతుంది. ఈ జీలకర్రని ఆనియన్స్ని బాగా వేయించుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేద్దాం. నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి.
ఈ ఆనియన్స్ని పచ్చిమిర్చిని బాగా వేయించుకుందాం. తరువాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. తరువాత సొరకాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకుందాం. సొరకాయలకి ఉప్పు పసుపు బాగా అంటేలా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసి ఉడికించుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుతూ ఉండాలి. ఈ ప్రాసెస్ అంతా పది నిమిషాలు పడుతుంది. మళ్ళీ మూత తీసి సొరకాయలు మగ్గాయా లేదా చూసుకోవాలి. ఇవి దోరగా వేగనివ్వాలి. ఈ సొరకాయలలో ఐదు టమోటాలని కూడా కట్ చేసి వేసుకోవాలి. సొరకాయలు మగ్గేలోపు ఈ టమోటాలు కూడా మగ్గిపోతాయి. రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సొరకాయ టమోటా రెండు మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా చూస్తే సొరకాయ మెత్తగా అయిపోయింది, టమోటాలు కూడా మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక కప్పు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఫ్లేవర్ ఇందులో చాలా బాగుంటుందండి. ఈ కూరకి టేస్ట్ వచ్చేది ఈ కొత్తిమీరతోనే. ఈ మూడింటిని బాగా కలుపుకోవాలి. కారం పొడి, ధనియాల పొడి కొద్దిగా ఎక్కువే పడుతుంది.
ఇప్పుడు కొద్దిగా చికెన్ మసాలా వేసుకొని వేయించి పక్కన పెట్టుకున్న రొయ్య పొట్టునన్నీ వేసి కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ ఈ రొయ్య పొట్టుతో పాటు కలిసేలా బాగా ఫ్రై చేసుకోవాలి. చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన సొరకాయ రొయ్య పొట్టు కూర రెడీ అయిపోయినట్లే. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, comment and subscribe to my channel Chaitanya Rekha Vlogs. Thank you.